సీఎం చంద్రబాబుపై మాజీ ఎమ్మె ల్యే వైసిపి కర్నూలు జిల్లా అధ్యక్షుడు SV Mohan Reddy fire. Super six హామీల్లో ఏ ఒక్కటి చంద్రబాబు నాయుడు చేయలేదు. ఎస్వీ మోహన్ రెడ్డి హామీలు నిలబెట్టుకోకుండా మంచి ప్రభుత్వాన్ని ఎలా కార్యక్రమాలు చేస్తున్నారు? ఎస్వీ మోహన్ రెడ్డి వంద రోజుల టాపిక్ డైవర్ట్ చేయడానికి తిరుపతి లడ్డూ టాపిక్ తెచ్చారు ఎస్వీ మోహన్ రెడ్డి. తిరుపతి లడ్డూ అంశంలో ఆలయ అధికారులు చెప్పిన మాటలకు ఈ రోజు సీఎం చెప్పే మాటలకు పొంతం లేదు. ఎస్వీ మోహన్ రెడ్డి లడ్డూలో కల్తీ జరగడానికి జగన్ కు ఎలాంటి సంబంధం లేదు. ఎస్వీ మోహన్ రెడ్డి రాజకీయంగా జగన్ పై బురద చల్లడానికి సీఎం ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. మా నాయకుడు జగన్ తప్పు చేయలేదు కాబట్టి పీఎంకు లెటర్ రాశారు. ఎస్వీ మోహన్ రెడ్డి టీటీడీని టీడీపీ నేతలు రాజకీయ లబ్ధి కోసం వాడుకుంటున్నారన్నారు ఎస్వీ మోహన్ రెడ్డి.
చంద్రబాబు నాయుడు గారు ఏదైతే సూపర్ సిక్స్ అని మొదలుపెట్టి వంద రోజులు దాటిపోయినా కూడా సూపర్ సిక్స్ను పక్కన పెట్టేసి సూపర్ సిక్స్లో ఏ ఒక్కటి ఇంతవరకు అమలు చేయలేదు. దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఈరోజు ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడే పరిస్థితికి వచ్చినాడు. ఈరోజు సూపర్ సిక్స్లో పదహైదు వందలు ఇస్తా అన్నాడు ప్రతి మహిళకు, అది ఇవ్వలేదు. రైతు భరోసా ఎగరగొట్టాడు. ఏదైతే నిరుద్యోగ భృతి అన్నాడో అది ఎగరగొట్టినాడు. మహిళలకు ఉచిత ఆర్టీసీ అన్నారు. ఇటువంటివన్నీ ఒక్కటి కూడా సూపర్ సిక్స్ అనేది నెరవేర్చకుండా ఈరోజు మంచి ప్రభుత్వం, మన ప్రభుత్వం మంచి ప్రభుత్వం, చాలా మంచి ప్రభుత్వం, ఎందుకంటే సూపర్ సిక్స్లు అన్నీ ఇచ్చినాడు కాబట్టి. నవరత్నాల పేరు చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన వచ్చిన మూడు నెలల్లో నవరత్నాలు అనేది స్టార్ట్ చేసేసినాడు. ఈయన వచ్చి మూడు నెలలు అయినప్పుడు కూడా ఏ ఒక్కటి కూడా మొదలుపెట్టే పరిస్థితులలో లేడు. దానికి మళ్ళీ ఏం చెప్తున్నాడు, అసెంబ్లీలో చెప్పినాడు, ఇవన్నీ ఇస్తాము, చూస్తుంటే భయమేస్తుంది, ఖజానా ఖాళీగా ఉందని. అంటే ఏదైనా ఒక హామీలు ఇచ్చేటప్పుడు ఆ మాత్రము అసెస్మెంట్ లేకుండా హామీలు ఇచ్చినావా? నలభై సంవత్సరాల ఇండస్ట్రీ అని చెప్పుకుంటారు, తర్వాత పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నానని చెప్పుకుంటారు, పెద్ద ఎకానమిస్ట్ అని చెప్తారు, post graduation in economist economics అని చెప్తారు. ఇన్ని రకాలుగా క్వాలిఫికేషన్స్ పెట్టుకొని మీరు తెలియక చెప్పినారా సూపర్ సిక్స్ మోసం చేయడానికి చెప్పినారా అనేది ప్రజలకు తెలియాలి. ఈరోజు మీరు ఎప్పుడైతే మంచి ప్రభుత్వం అని చెప్పి వంద రోజుల ప్రోగ్రెస్ చెప్పమని మీరు జనంలోకి పొమ్మంటే ఈరోజు ఎమ్మెల్యేలు పోవడానికి భయపడుతున్నారు. వాళ్ళు భయపడుతున్నారు కాబట్టే టాపిక్ డైవర్ట్ చేయడానికి తిరుపతి లడ్డు ఇష్యూ తీసుకొని వచ్చినాం. అంతేకాదు, ఎవరైతే మెడిసిన్కు ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ ఆశల మీద నీళ్లు చల్లినాం. ఆంధ్ర రాష్ట్రానికి ఏవైతే మెడికల్ సీట్లు సెంట్రల్ సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తే వాటిని కూడా వద్దు అని చెప్పేటువంటి ఏకైక ముఖ్యమంత్రిగా దేశంలో గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్స్కి ఎక్కినాం. ఇన్ని తప్పులను కప్పిపుచ్చుకోవడానికి, ఇన్ని వైఫల్యాలను, ఇన్ని చేతగానితనాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఏదైతే పనిచేస్తుంది, దేశవ్యాప్తంగా ఏది సెంటిమెంట్ ఉంది, తెలుగు ప్రజలందరికీ ఏది సెంటిమెంట్ ఉంది, టాపిక్ ఇన్ని సబ్జెక్టులు డైవర్ట్ చేయాలంటే సింగిల్ సబ్జెక్ట్ ఏముందని ఈరోజు తిరుపతి లడ్డు వివాదాన్ని తీసుకొని వచ్చినారు. తిరుపతి లడ్డు వివాదములో నువ్వే చెప్తున్నావు, జూలై జూన్లో వాళ్ళకు మే ఎనిమిదో తేదీ వాళ్ళకు టెండర్ కన్ఫర్మేషన్ అయింది, జూన్లో స్టార్ట్ చేస్తామన్నారు, జూలైలో ఫస్ట్ కన్సైన్మెంట్ వచ్చిందని చెప్పారు. ఫస్ట్ కన్సైన్మెంట్ వచ్చిన తర్వాత ఏమైంది, అక్కడ రిజెక్ట్ చేసినాడు ఆయన తిరుమల తిరుమల ఈవో గారు శ్యామలరావు గారు. ఆయన ఏం స్టేట్మెంట్ ఇచ్చినాడు ఆ రోజు ఇరవై మూడో తేదీ రిపోర్ట్ వచ్చినాక, ఎడిబుల్ ఆయిల్ మిక్స్ ఉంది అనేటువంటి అనుమానం ఉంది కాబట్టి రిజెక్ట్ చేసినాము అని చెప్పినాడు. నువ్వేం చెప్తున్నావు, మేము చెప్పినా కూడా వినకుండా లోపల పోయినాయంటున్నావు. అంటే ఏం వ్యవస్థ ఉందా లేదా టీటీడీలో? ఎంత సెక్యూరిటీ ఉంటుంది? ఒక దైవ దర్శనానికి పోవాలంటేనే అంత సెక్యూరిటీ మధ్యన పోయే పరిస్థితి లేదు. మీరు దానికి మేము చెప్పినా కూడా వినకుండా లోపల పోయినాడంటే లారీ డ్రైవర్ ఇష్టమా? ఎవరిష్టము? ఎవడంటే వాడు పోనీకి. ఆ మాట ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి చెప్పినా వినకుండా లోపల పోయినాడు లారీ డ్రైవర్ అంటే ఏం చేస్తున్నారు మీరు? అది వాడలేదు ఆయిల్ అని శ్యామలరావు గారు చెప్తారు, వాడినాడని చంద్రబాబు నాయుడు చెప్తాడు. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, ఆయన చెప్పినది కనుక కరెక్ట్ అయితే అదే వాడింటే శ్యామలరావుని ఎందుకు అరెస్ట్ చేయలేదు? శ్యామలరావు మీద కేసు పెట్టి ఏదైతే కల్తీ నూనె వాడినారో, ఏదైతే మీరు చెప్పినట్టు అనిమల్ ఫ్యాట్ వాడినాడో అంత తప్పు చేసినటువంటి వ్యక్తిని ఎందుకు కేసు పెట్టి జైల్లో పెట్టలేదు? ఏఆర్ కంపెనీ మీద ఎందుకు కేసు పెట్టలేదు ఇంతవరకు? కామన్ సెన్స్ ఉండి మాట్లాడుతున్నారా?
ఈరోజు అడ్డంగా దొరికిపోయినారు. జూలై పన్నెండవ తేదీ ట్యాంకర్లు వచ్చినాయి. ఒకవేళ మీరు వాడినారే అనుకోండి, లడ్డు వాడకంలో జరిగింది. జూలై పన్నెండు ముఖ్యమంత్రి ఎవరు? చంద్రబాబు నాయుడు గారా, జగన్మోహన్ రెడ్డి? తర్వాత మరి శ్యామలరావు గారిని ఎవరు అపాయింట్మెంట్ ఇచ్చింది? చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లోనే అపాయింట్మెంట్ వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ వచ్చిన ముప్పై రోజులకు ఫస్ట్ ట్యాంకర్లు వస్తే ఆ ఆయిల్ కల్తీ ఉంది, అది వాడినారని చెప్పినప్పుడు ఆ వైఫల్యం ఎవరిది? జగన్మోహన్ రెడ్డిదా? దానికి జగన్మోహన్ రెడ్డికి సంబంధం ఉందా? అంటే మీ సూపర్ సిక్స్ చేయలేకపోవడానికి కూడా జగన్మోహన్ రెడ్డినా? ఎక్కడ అడ్మినిస్ట్రేషను? విజయవాడలో వరదలు వస్తే పది రోజుల వరకు అందరికీ భోజనాలు అందించలేనటువంటి పరిస్థితులలో గవర్నమెంట్ ఉందంటే ఇంతకంటే వైఫల్యమైనటువంటి గవర్నమెంట్ను నేను ఎక్కడ ఎప్పుడు చూడలే.